చైర్ వెళ్తుంటే ఇట్లా తీస్తాను. అది మెటల్ చైర్ అనుకోండి, దీన్ని వెంటనే ఇట్లా చిన్న క్రీచ్ ఇస్తాను, ఇట్లా వెనకాలకి వెళ్ళినట్టు. ఇట్లా ఏదైనా గోటీలు ఆడిరు అనుకోండి, ఎక్కడైనా గోటీలు సీన్ ఉందంటే ఏం చేస్తా అంటే ఇట్లా గోటీలు తీసుకుంటాం, ఇట్లా మైక్ ముందు పెట్టేసి ఇట్లా కొట్టేస్తాం అన్ని కుప్ప దగ్గర.
చిన్నపిల్లలు. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సింగిల్గా ఉందనుకోండి ఇట్లా కొట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇట్లా కొట్టిన తర్వాత అది పరిగెడుతుంటే ఇట్లా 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 చిన్న బొక్కలు పడిందంటే ఇట్లా ఇట్లా ఇచ్చేస్తాం.
ఓకే. హుహు. ఓకే.
అట్లా ఏది ఉంటే అది. ఇట్లా ఏదైనా చైన్ ఉందనుకోండి, అది చైన్ ఉంటే ఇట్లా ఇట్లా చైన్ ఇచ్చేయడం.
హ్మ్. హుహుహుహు. హ్మ్.
ఇది వాచ్ సౌండ్ అనుకోండి, వాచ్ ఉంటే వెంటనే ఇట్లా పెట్టుకొని దానికి ఏదైనా చిన్న సౌండ్ వచ్చేటట్టు, మామూలుగా రెగ్యులర్ అయితే సౌండ్ రాదు కదా, దానికి ఒకటి చిన్నది యాడ్ చేసి ఇట్లా ఇచ్చేసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాడు మామూలు అక్కడ మూమెంట్ ఎట్లుంటే అట్లా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోన్ ఉందనుకోండి, ఫోన్ తీసారు అనుకోండి, ఫోన్ తీస్తే
ఫోను తీయడం అంటే పాకెట్‌లో నుండా?
అంటే పాకెట్ నుంచి ఇట్లా పెట్టుకొని ఇట్లా
హుహు. ఓకే.
మళ్ళీ జేబులో పెట్టినట్టు ఇట్లా ఇట్లా బ్యాంగిల్స్ ఉంటే బ్యాంగిల్స్, ఇట్లా గన్ సౌండ్ ఉందనుకోండి, గన్ను ఎక్కడ తిరిగింది అనుకో, దీనికి ఏదైనా చిన్నది యాడ్ చేసుకుంటా
హ్మ్. గన్నా? ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా ఇచ్చేస్తా. ఇంకా పెద్దగా ఉందనుకోండి ఇట్లా ఇచ్చేసేస్తా.
ఓకే. హ్మ్.
ఏదైనా
ఇప్పుడు గన్ లోడింగ్ అవుతుందనుకోండి. గన్ లోడింగ్ అంటే ఎట్లా చేస్తారు?
గన్లో పడింది అనుకోండి, ఇట్లా ఉందనుకో,
ఆ! ఆ!
ఇది చిన్న నొక్కితే
హ్మ్. ఆ! ఆ! ఆ!
అట్లా ఇక్కడే మనం చూసి దాన్ని ఇక్కడ విజువల్ ఎట్లుంటే అట్లా ఇట్లా పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా సైకిల్ సౌండ్ ఉందనుకోండి, ఇట్లా ఒకటి యాడ్ చేస్తాం. సినిమాలో ఐడి కార్డ్ ఉందనుకోండి, నేను ఆఫీస్లో చేసారు అనుకోండి, యాజ్ it is ఆ ఐడి కార్డ్ ఎట్లా సౌండ్ వస్తుంది ఇట్లా పెట్టి రికార్డ్ చేసేసి ఇట్లా పరిగెడితే పరిగెట్టినట్టు, నడిస్తే సింక్ మూమెంట్లు.
హ్మ్. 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 ఓకే.
ఇంకేదైనా స్పోర్ట్స్ ఇట్లా కళ్ళద్దాలు తీసిన అనుకోండి, ఇట్లా తీసినట్టు పెట్టుకుంటే ఇట్లా పెట్టుకున్నట్టు.
హ్మ్. హుహుహుహు.
అట్లా ఏదైనా చిన్న చిన్న ఏదైనా డోర్ నాయిస్లో ఏదైనా ఉంటే ఇట్లా
హ్మ్. హ్మ్. డోర్ ఓపెన్ చేసినట్టు.
సైకిల్ స్టాండ్ ఉందనుకోండి, సైకిల్ స్టాండ్ ఉంటే ఇది అట్లా ఏది అంటే అది.
హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
క్రికెట్ బాల్ ఉందనుకోండి, ఇట్లా లైవ్గా రికార్డ్ చేస్తాము. అక్కడ విజువల్ తీసుకుంటే ఇట్లా ఇట్లా లేపితే లేపినట్టు, గట్టి కొడితే గట్టి కొట్టినట్టు, ఇట్లా కింద
తన్నినట్టు. హ్మ్. హ్మ్.
ఇట్లా
ఇప్పుడు బాల్ ఇప్పుడు పరిగెడతా ఉంటే మీరు ఇక్కడ కింద ఇప్పుడు కింద వేసారు.
పరిగెడతాం ఇట్లా. ఇవన్నీ తీసేసి దాని సేమ్ తగ్గట్టు చేసేసుకుంటాం కానీ క్లీన్ చేసుకొని అట్లా.
ఆహాహా! ఇవన్నీ క్లీన్ చేసుకుంటారా? ఆ! ఆ!
ఇప్పుడు ఏమన్నా కటింగ్ చేసుకున్నాను కటింగ్ ఇట్లా
ఆ!
అట్లా ఒక్కొక్క టైపు.
హ్మ్. హుహుహుహు.
ఏదైనా మెటల్ వీల్ ఉంటే వీల్ లాగా, ఏదైనా బావిలో వాటర్ చేస్తుంటారు కదా, ఇంకా తాడు కట్టి థ్రెడ్ కట్టి ఇట్లా
అవునవునవును. మీరు లాగుతారు ఇక్కడ.
అట్లా ఇట్లా అంటే దానికి విజువల్కి సింక్ చేస్తాం. సౌండ్ ఓన్లీ సౌండే కాబట్టి సౌండ్ ఇట్లా ఈ వీల్ తిరిగినట్టు ఒకటి ఇచ్చేసి దీనికి ఒక చిన్న క్రీచ్ ఇస్తే
హ్మ్. హ్మ్. ఓన్లీ సౌండ్. ఆ! హ్మ్. ఆహా! అది తిరగకుంటేనే ఇది.
తిరుగుతుందన్న ఫీల్ వచ్చేస్తుంది.
ఆ! ఆ!
ఆ విజువల్గా ఆ ఫీల్ తీసుకురావాలి మనం అంతే.
ఆ! ఆ! అదే. అదే. ఓకే. ఓకే.
ఇట్లా తీసుకొచ్చి ఇది ఒకటి ఇచ్చేస్తే ఒక 2-3 రేర్లు ఇచ్చేస్తే ఆ తాడు లాగింది ఒక సౌండ్ వస్తుంది, ఈ క్రీచ్ ఒక సౌండ్ వస్తుంది, ఇది తిరిగింది ఒక సౌండ్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
3 లేయర్లు కలిపితే మనకు యాసిడ్లా తీస్తున్నట్టు ఉంటుంది.
హ్మ్.
ఈ బకెట్ ఉందనుకోండి, ఆ బకెట్ సౌండ్ ఇచ్చేది లాగుతాం ఇట్లా, బకెట్లో నీళ్ళు లాగి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టు ఇవన్నీ యాజ్ వచ్చేస్తాయి ఇట్లా సింక్ చేయడమే.
హ్మ్. ఓకే. అది. హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఇందాక ఇప్పుడు మనం ఒక గ్లాస్‌లో వాటర్ పోస్తారు కదా! అది వోడ్కా, లిక్కర్ పోస్తారు.
అది కూడా ఉంటుంది, అది కూడా ఉంటుంది.
అది ఆ!
మందాగిరు అనుకోండి, మందాగి సీన్ ఉంటే ఏం చేస్తామంటే
ఈ డక్కన్ ఓపెన్ చేసేది ఎట్లా? ఆ డక్కన్ ఓపెన్ చేస్తారా మీరు?
అంటే డక్కని కూడా ఇక్కడ ఓపెన్ చేస్తాం. డక్క
అంటే కొత్త తీసుకొస్తారా బాటిల్ లేదంటే?
మామూలు అంటే అవేమో అవి రికార్డెడ్ మైక్ తోటి రికార్డ్ చేస్తాము.
ఆ!
మామూలు డక్కిన ఓన్లీ డక్కిన కింద పడింది ఉంటే ఇట్లా తీసి కింద వేసేస్తాం.
ఇప్పుడు మనం బియర్ ఎగ్జాంపుల్ బియర్ గాని, థమ్స్ అప్ గాని ఓపెన్ చేసామనుకోండి.
అవును,
ఇట్లా తీసి సౌండ్ వస్తది.
మన సౌండ్ వస్తుంది.
ఆ!
అవి ఏం చేస్తామంటే మామూలుగా లైవ్లో కొన్ని ఇస్తాం.
ఆ! ఆహా! ఓకే.
లైవ్లో ఇట్లా ఇట్లా ఉందనుకోండి,
ఆ!
ఇట్లా ఈ డుబ్ అనేది ఒకటి ఇస్తాం.
అవును.
తర్వాత ఇది పెడతాం, ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇది ఒక 2 లేయరు, ఇది ఒక 2 లేయర్లు అవుతాయా.
హ్మ్. ఆహా! అది. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ 2 లేయర్ అయిన తర్వాత వాటర్ సౌండ్ ఇస్తాం.
హ్మ్.
ఇట్లా వాటర్ ఇట్లా పోసుకొని ఈ సౌండ్ ఒకటి, ప్లస్ లైవ్గా ఒరిజినల్ బాటిల్ తీసుకొచ్చి కొంచెం షేక్ చేసి ఓపెన్ పెడితే తీస్తే టుప్ అని సౌండ్ వస్తుంది.
హుహు. హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
ఈ 5 లేయర్లు కలిపితే ఒక సౌండ్ అవుతుంది.
మొత్తం వస్తది. ఒక సౌండొస్తది.
అప్పుడు బాగుంటుంది.
ఇట్లా ఇన్నిన్ని లేయర్‌లు movie మొత్తం చేయాలి.
చేయాలి, అట్లా చేయాలి.
ఆ!
ఇప్పుడు మందు తాగుతున్నాను అనుకోండి, ఆ మందు పోసేది అనుకోండి,
హ్మ్.
ఇట్లా ఇస్తాం.
హుహు. మళ్ళీ అది కూడా చూడాలి గదా!
ఇది ఇచ్చేసి అది ఎంత నేను చెప్పింది అందుకే ఇప్పుడు 5-6 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే ఈ మూమెంట్ పట్టుకోవాలి మెయిన్.
ఎంత వరకు పోస్తున్నాడు? ఆ! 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 ఆ!
ఆడ ఒక్క సెకండ్ పోస్తే ఒక సెకండ్ పోయాలి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట.
హ్మ్. అదే. అదే.
అంటే ఒక ఫ్రేమ్ అటు ఇటు అయినా ఇబ్బంది అయిపోతుంది.
ఎక్కువున్నా, తక్కువున్నా గూడా.
ఆ ఫ్రేమ్లు పట్టుకోలేదు, వాడు పోసినప్పుడే పోయాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు ఇట్లా ఇప్పుడు మా ఇక్కడ సపోజ్ ఇట్లా పెట్టిన అనుకోండి, ఇది దాకిచ్చి ఇట్లా ఇస్తే న్యాచురల్ సౌండ్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఈ పోసిన సౌండ్ ఒకటి ఇచ్చేసి ఒకటి ఇది ఒక లేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా 3-4 లేయర్లు అయితే ఒక సౌండ్ కంప్లీట్ అవుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ అలల సౌండ్‌లొస్తాయి గదా! అవి ఎట్లా చేస్తారు?
అవి ఆడికి వెళ్ళి రికార్డ్ చేసుకొస్తాం.
అక్కడికెళ్ళి రికార్డ్ చేసుకొని వస్తారవి.
మైక్ తీసుకెళ్ళి మామూలు
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రికార్డ్ మైకులు తీసుకెళ్ళి అలల సౌండ్లన్నీ రికార్డ్ చేసుకుంటాం.
హ్మ్. హుహు.
అలల్లో నడిచేది, సముద్రంలో నడిచేది అవన్నీ.
హ్మ్. ఇప్పుడు ఈ రికార్డింగ్ అనేది movie స్టార్టింగ్ నుండి ఉందా? అంటే పాత మూవీస్‌లో ఎట్లా ఉంటుండే ఇది?
ఒకప్పుడు ఏమో అదే ఫాలీ అనేట ఆయన స్టార్ట్ చేసిన చెప్పాను కదా, జాక్వెస్ ఫాలీ.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏంది ఓన్లీ మన ఈ రేడియోలకు చేసేవాడు.
హుహు. హ్మ్.
దాని తర్వాత సినిమాలకు చేయడం స్టార్ట్ చేసిండు.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే ఒక 10 మంది ఉండేవాళ్ళు, ఊటీ లైవ్ చేసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు మాన్యువల్ కాబట్టి ఒక 10 మంది ఉండేవాళ్ళు, పెద్ద రూమ్లు ఉండేవి అప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క సీన్ వస్తే అంటే అప్పుడు రీల్ లాగా ఉండేది కదా, ఆ రీల్ మొత్తం ఫస్ట్ చూసుకొని వాళ్ళన్నీ ఒక నోట్స్లో రాసుకునేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
రాసుకొని ఇప్పుడు గజ్జలు అనుకోండి, ఒక వ్యక్తి గజ్జలు పట్టుకునేవాడు, వుడ్ అంతా ఒక ఆయన పట్టుకునేవాడు, చెప్పులంతా ఒకడు పట్టుకునేవాడు, అట్లా ఒక నలుగురు ఐదుగురు చేసేవాళ్ళు.
హ్మ్. ఆహాహా! ఓకే. ఆ! ఓకే.
కానీ ఇప్పుడు అంతా పోయి ఇప్పుడు మంచిగా మనకు డిజిటల్ వచ్చింది కాబట్టి ఇది చాలా ప్లస్.
ఇప్పుడు ఇది ఏంటి? ఇప్పుడు ఇది డాన్స్ చేస్తున్నప్పుడు అని అట్లా వస్తదా ఇది?
ఇది ఉందనుకోండి, గజ్జలు అనుకోండి, ఇప్పుడు అక్కడ నడుస్తున్న గజ్జలు ఉంటే
హ్మ్. ఇప్పుడు అమ్మాయి పట్టీలు పెట్టుకున్నప్పుడు గాని. హ్మ్.
అంటే ఇప్పుడు భరతనాట్యం అవి చేసినప్పుడు గజ్జలు ఉంటాయి కదా, ఇవి ఒక టైపు, అంటే ఒకటి ఇది ఒక టైపు సౌండ్ వస్తాయి, ఈ హెవీ సౌండ్, ఈ కొంచెం న్యాచురల్ సౌండ్,
హుహు. హ్మ్. హ్మ్. స్మూత్‌గా. హ్మ్.
ఇవి ఒక టైప్ సౌండ్. కొంచెం ఎక్కువనే అనుకోండి, ఇవి ఈ రెండు మిక్స్ చేస్తాం, మిక్స్ చేసి ఇట్లా ఇస్తాం.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఇట్లా కొంచెం చిన్న పిల్లలు అనుకోండి, కొంచెం చిన్న వాళ్ళు అనుకుంటే చిన్నగా ఇస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఇవంటే ఇట్లా ఈ సౌండ్స్ చేస్తున్నారు గదా!